ఒకటవ నెంబర్ వ్యక్తి క్వాలిటీస్. సమస్త సృష్టికి ప్రాణకోటికి మూలకారకుడు, ఆధారభూతుడు అయిన సూర్యుడు ఈ ఒకటవ సంఖ్యకు అధిపతి. వీరి మీద సూర్యగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వీరు సహజంగానే రాజలక్షణాలు కలిగి దృఢమైన శరీరము కలిగి ఉంటారు. నిబ్బరమైన మనోనిశ్చయం, కార్యనిర్వహణ సామర్థ్యం కలిగి ఉంటారు. వీరు మంచి నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. స్వతంత్ర భావాలు కలవారై ఉంటారు. మంచి బుద్ధి కుశలత, మంచి తెలివితేటలు, మంచి సృజనాత్మకత, గొప్ప ఆత్మ విశ్వాసం కలవారై ఉంటారు. ఉపయోగకరమైన జ్ఞానం, సమాచారాన్నే ఇష్టపడతారు. సమాజంలో మంచి గుర్తింపు పొందుతారు. ప్రేమాభిమానాలకు విలువ ఇస్తారు. వీరు శారీరక శ్రమ కంటే మానసికంగా కష్టించి శ్రమ చేయడానికి ఇష్టపడతారు. వీరు చేసే పనుల్లో సమర్థవంతంగా చేయగలిగే నేర్పు కలిగి ఉంటారు. వీరు మంచి మనసు కలవారై దయాగుణం కూడా కలిగి ఉంటారు. వీరు అధికంగా ధనాన్ని ఖర్చు చేస్తారు. వీరు ఇంట బయట అందరి మీద పెత్తనం చెలాయిస్తారు. వీరు స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకుంటారు. సమర్థవంతంగా చేయగలిగే నేర్పు కలిగి ఉంటారు. వీరు మంచి మనసు కలవారై దయాగుణం కూడా కలిగి ఉంటారు. బాగా నమ్మిన ఫ్రెండ్స్ వలన మోసపోయే అవకాశాలున్నాయి. వీరు గొప్ప ఆశావాదులు, ధైర్యవంతులు, నాయకత్వ లక్షణాలు ఉండుటచే తాము చేపట్టే ఏ కార్యక్రమములోనైనా చొరవ, ధైర్యము చూపి ముందుకు దూసుకుపోయే గుణము కలిగి ఉంటారు. సహచరులలో మంచి ఉత్తేజాన్ని, ఉత్సాహాన్ని కలిగిస్తారు. వీరు మంచి తెలివితేటలు కలిగి ఉండి వేగంగా అభివృద్ధి చెందటానికి ప్రణాళికలు వేస్తారు. వీరు నిజాయితీని గౌరవిస్తారు. మోసాన్ని, కపటాన్ని, నటనను ఇష్టపడరు. ప్రకృతి సౌందర్యాన్ని, చారిత్రక కట్టడాలను ఇష్టపడతారు. రాజకీయాలంటే ఆసక్తి. వీరు మంచి దేశభక్తులు. దేశానికి ఉపయోగపడే పనులు చేయాలనే ఆసక్తి కలిగి ఉంటారు. వీరికి ఆత్మాభిమానం ఎక్కువ. వీరు పేరు ప్రఖ్యాతులకు, గుర్తింపు కొరకు ఎంత ధనాన్నైనా ఖర్చు చేస్తారు. వీరు పనిచేసేటప్పుడు ఎటువంటి షరతులకు, నిబంధనలకు ఒప్పుకోరు. స్వతంత్ర భావాలు కలిగి ఉంటారు. ఒకరికి తల వంచరు. స్వయం కృషితో పైకి వస్తారు.
పెద్ద పెద్ద వ్యాపారాలు, భారీ పరిశ్రమలు నడపగలిగే శక్తి సామర్థ్యం కలిగి ఉంటారు. పనికిరాని సమాచారాన్ని ఇష్టపడరు. వీరికి నిర్దిష్టమైన ఉద్దేశాలుంటాయి. ఒకసారి నిర్ణయం తీసుకుంటే మారరు. కొన్ని విషయాల్లో చాలా మొండిగా ఉంటారు. వీరు మేధావులుగా, నాయకులుగా, మార్గదర్శకులుగా ఎదుగుతారు. మంచి నిర్వహణ సామర్థ్యం కలిగి ఉంటారు. ఆత్మవిశ్వాసం, దృఢ సంకల్పం కలిగి ఉంటారు. అన్నింటా ముందుండి సహచరుల్లో ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని కలిగిస్తారు. తద్వారా విజయాలు సాధిస్తారు. స్థిరత్వం, పట్టుదల, స్వయం కృషి కలిగి ఉంటారు. కొంతమంది దృఢమైన శరీరము కలిగి బలవంతులై ఉంటారు. శత్రువులను అణిచివేయడంలో మంచి అనుకువగా ఉంటారు. గర్వం, అహంకారంతో పాటు దయ, ఔదార్యం కూడా ఉంటాయి. ఆ లక్ష్య సాధనలో ముందుంటారు. అందుకే జీవితంలో ముందుకు పోయే కొలది వీరికి అదృష్టం పెరుగుతుంది, విజయాలను సాధిస్తారు. ఉన్నత వర్గాల వారి ఆదరణ పొంది వారి నమ్మకాన్ని సంపాదిస్తారు. వీరికి ఆపోజిట్ సెక్స్ వారి వలన అదృష్టం, అభివృద్ధి కలుగుతాయి. ప్రేమ వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. వీరు పనిచేసే చోట అందరి మీద పెత్తనం చెలాయించాలని చూస్తారు. పరిపాలనా సామర్థ్యం కలిగి ఉంటారు. జీవిత భాగస్వామిపై ఎక్కువ ప్రేమ కలిగి ఉంటారు. తల్లిదండ్రులపై భక్తి ప్రవృత్తులు కలిగి ఉంటారు. ఒకటో నెంబర్ వ్యక్తి పాజిటివ్ లక్షణాలు: నూతనమైన నిర్మాణాత్మకమైన ఆలోచనలు, ఆశావాదం, దృఢ సంకల్పం, ధైర్యం, సాహసం, తన కింద వారిని కంట్రోల్ చేయగలిగే సామర్థ్యం, అందరిలోనూ కొట్టొచ్చినట్లుగా కనిపించడం, మంచి వ్యక్తిత్వం, నాయకత్వ లక్షణాలు, దేన్నైనా తొందరగా సాధించగల సామర్థ్యం, ఏ పని ప్రారంభానికైనా మొదటగా ఉండటం, నెంబర్ వన్గా ఉండాలనుకోవడం. ఒకటవ నెంబర్ వారి నెగిటివ్ లక్షణాలు: అహంకారం, ఇతరులు చెప్పింది వినకపోవడం, స్వార్థబుద్ధి, మొండి వాదన, కింది వారిపై అనవసరపు పెత్తనం చెలాయించడం, సహనం లేకపోవడం, నిరంకుశత్వం, అనుకున్నది సాధించటానికి ఎంతకైనా తెగించటం, మూర్ఖపు పట్టుదల, అహంభావం, తన ఉన్నతి కోసం ఇతరుల వినాశనానికి కూడా ప్రయత్నిస్తారు. నేనే నెంబర్ వన్ అనే అహంభావం కలిగి ఉంటారు. Creative, strong, obstinate, innovative, determined, successful in profession, leadership qualities, excellent performance, individual, helpful, ego, self respect, trap, no fear, discipline, royal, up and down in life, wide circle, physically strong and robust, ఒకటో నెంబర్ వ్యక్తి లక్కీ ప్రొఫెషన్స్ వృత్తులు. వీరు దీర్ఘకాలం పాటు ఒకే రకమైన వృత్తి చేయడానికి ఇష్టపడరు. వృత్తిలో మార్పును, కొత్తదనాన్ని కోరుకుంటారు. వీరికి విద్యుత్, కంప్యూటర్ రంగాలు అనుకూలంగా ఉంటాయి. అగ్ని సంబంధమైన పరిశ్రమలు, సూర్యుని ఆధారంగా సాగే పరిశ్రమలు అనుకూలంగా ఉంటాయి. ఎగుమతి దిగుమతి సంబంధమైన వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ప్రమోటర్లుగాను, సర్వేయర్లుగాను, ఫోటోగ్రాఫర్లుగాను, కమిషన్ ఏజెంట్లుగాను రాణిస్తారు. రత్నాలు, ఆభరణాలు పరిశోధన ప్రధానంగా సాగే వృత్తుల్లో రాణిస్తారు. Teachers, writers, musical, science, librarian వృత్తుల్లో బాగా రాణిస్తారు. ఆస్ట్రాలజర్స్, వాస్తు, న్యూమరాలజిస్ట్ రంగాలలోనూ బాగా రాణిస్తారు. Political leaders, doctors, hard heart eye స్పెషలిస్టుగా రాణిస్తారు. టీవీ మరియు సినిమా ఇండస్ట్రీ రంగాలు బాగా రాణిస్తారు. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్, డిజైనర్స్, జ్యువెలరీ మొదలైన రంగాలు బాగా రాణిస్తారు.
ఒకటవ నంబరు నెగటివ్ లక్షణాలు: అహంకారం, ఇతరులు చెప్పింది వినకపోవటం, స్వార్థబుద్ధి, మొండి వాదన, క్రింది వారిపై అనవసరపు పెత్తనం చలాయించడం, సహనం లేకపోవటం, నిరంకుశత్వం, అనుకున్నది సాధించడానికి ఎంతకైనా తెగించడం, మూర్ఖపు పట్టుదల, అహంభావం, తమ ఉన్నతి కోసం ఇతరుల వినాశనానికి కూడా ప్రయత్నిస్తారు. నేనే నెంబర్ వన్ అనే అహంభావం కలిగి ఉంటారు. Creative, strong, abnegate, innovative, determined, successful in profession, leadership qualities, excellent performance, individual, helpful, ego, self respect, trap, no fear, discipline, royal, up and down in life, wide circle, physically strong and robust. ఒకటో నంబర్ వ్యక్తి లక్కీ ప్రొఫెషన్స్. వీరు దీర్ఘకాలం పాటు ఒకే రకమైన వృత్తి చేయడానికి ఇష్టపడరు. వృత్తిలో మార్పును, కొత్తదనాన్ని కోరుకుంటారు. వీరికి విద్యుత్, కంప్యూటర్ రంగాలు అనుకూలంగా ఉంటాయి. అగ్ని సంబంధమైన పరిశ్రమలు, సూర్యుని ఆధారంగా సాగే పరిశ్రమలు అనుకూలంగా ఉంటాయి. ఎగుమతి దిగుమతి సంబంధమైన వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ప్రమోటర్లుగాను, సర్వేయర్లుగాను, ఫోటోగ్రాఫర్లుగాను, కమిషన్ ఏజెంట్లుగాను రాణిస్తారు. రత్నాలు, ఆభరణాలు పరిశోధన ప్రధానంగా సాగే వృత్తుల్లోనూ రాణిస్తారు. Teachers, writers, musical, science, librarian వృత్తుల్లో బాగా రాణిస్తారు. ఆస్ట్రాలజర్స్, వాస్తు, న్యూమరాలజిస్ట్ రంగాల్లోనూ బాగా రాణిస్తారు. Political leaders, doctors, heart, eye స్పెషలిస్టులుగా రాణిస్తారు. టీవీ మరియు సినిమా ఇండస్ట్రీ రంగాలు బాగా రాణిస్తాయి. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్, డిజైనర్స్, జ్యువెలరీ మొదలైన రంగాలు బాగా రాణిస్తాయి.
వీరి జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి కనుక సెక్యులేషన్ వ్యాపారాలకు దూరంగా ఉంటే మంచిది. వీరికి కళ్లకు సంబంధించిన సమస్యల వలన కళ్లజోడు ఉండే అవకాశం ఎక్కువ. వీరు రాజకీయాలు, రచనలు, కళలు, టీవీ, సినిమా పరిశ్రమల రంగాలలో బాగా రాణిస్తారు. వీరు ప్రేమ వ్యవహారాల్లో చిక్కుకునే అవకాశం ఎక్కువ. ప్రేమ వ్యవహారాల్లో కొంతమందికి చేదు అనుభవాలు ఎదురవుతాయి. న్యూమరాలజీ ప్రకారం నామ సంఖ్యను సరిచేసుకొని సంఖ్యాశాస్త్రం ప్రకారం లైఫ్ పార్ట్నర్ యొక్క birth and destiny number match అయినట్లు చూసుకున్నట్లయితే ప్రేమ వివాహ విషయంలో మరియు అన్నిటా సక్సెస్ అవుతారు. పంతొమ్మిదవ తేదీన జన్మించిన వ్యక్తి క్వాలిటీస్. వీరు దృఢ నిశ్చయం, స్వతంత్రేచ్ఛ, ఆధ్యాత్మిక చింతన కలిగి ఉంటారు. వీరు లీడర్షిప్ క్వాలిటీస్ కలిగి ఉంటారు. వీరి వయసు పెరుగుతున్న యవ్వనంగా కనిపిస్తూ హుషారుగా ఉంటారు. వీరు మంచి నాయకత్వ లక్షణాలు కలిగి నాయకులుగా ఉంటారు. పంతొమ్మిదవ తేదీన జన్మించిన వారు దృఢ నిశ్చయం కలిగి లీడర్షిప్ క్వాలిటీస్ కలిగి ఉంటారు. వీరికి అధికారం, అదృష్టం, ప్రజాదరణ లభిస్తుంది. వీరికి ధైర్యం, మంచి నాయకత్వ లక్షణాలు ఉంటాయి. వీరికి ఎవరికి లోబడి పనిచేయటం ఇష్టం ఉండదు. ఉన్నతమైన భావాలు కలిగి ఇతరులకు సహాయం చేసే గుణం కలిగి ఉంటారు. తను బతకాలి మరియు ఇతరులను బతికించాలి అనే గుణం కలిగి ఉంటారు. ఆత్మవిశ్వాసం ఎక్కువ. సాధారణంగా వీరు దేనికి రాజీ పడరు. ఇతరుల సంక్షేమం కొరకు పాటుపడతారు. వీరికి గొప్ప గొప్ప వ్యక్తులతో పరిచయాలుంటాయి. మంచి పరిపాలనా దక్షత కలిగి ఉంటారు. వీరు చాలా మొండివారు. అనుకున్నది సాధించే వరకు విశ్రాంతి తీసుకోరు. వీరు డబ్బు కంటే పేరు ప్రఖ్యాతలకు విలువనిస్తారు. వీరు స్వేచ్ఛను, సుఖభోగాలను కోరుకుంటారు. ఎక్కువగా ప్రేమ వివాహాలు కోరుకుంటారు. వీరు రాజకీయాలు, cine field, military, police, L A S, I P S అధికారులుగాను బాగా రాణిస్తారు. ఇరవై ఎనిమిదవ తేదీన జన్మించిన వ్యక్తి క్వాలిటీస్. ఇరవై ఎనిమిదవ సంఖ్యకు అధిపతి సూర్యుడు. సమస్త గ్రహాలకు అధిపతి సూర్యుడు. వీరు మంచి నాయకత్వ లక్షణాలు కలిగి నాయకులుగా ఉంటారు. కపటం లేనివారు, ప్రజాసేవ చేస్తారు. ఈ ఇరవై ఎనిమిదవ తేదీన జన్మించిన వారు గొప్ప వాక్చాతుర్యం, నాయకత్వ లక్షణాలు, దృఢమైన శరీరం కలిగి ఉంటారు. మంచి విశ్లేషాత్మక, తార్కిక బుద్ధి, దైవభక్తి కలిగి ఉంటారు. వీరు ఎవరిని అంత తొందరగా నమ్మరు. నమ్మితే ప్రాణం ఇస్తారు. వీరి చూపుల్లో ఆకర్షణ శక్తి కలిగి వీరి మనస్సులోని ప్రేమాభిమానాలను బయటకు తెలియజేస్తారు. చిన్నపిల్లల వలె ఇట్టే కరిగిపోతారు. వీరు మంచి పరిపాలన దక్షత, మంచి గుణం, అవిరళ కృషి, అంకితభావం కలిగి ఉంటారు. వీరు ఎవరి చెంత పనిచేయడానికి ఇష్టపడరు. పూర్తి వ్యక్తిగత స్వేచ్ఛను కోరుకుంటారు. అలా కాకుంటే స్వతంత్ర వృత్తిని ఎన్నుకుంటారు. వీరు జీవితంలో చేసిన ప్రయత్నాలే మళ్లీ మళ్లీ చేయవలసి వస్తుంది. సాధారణంగా వీరు తమ స్నేహితులు లేదా బంధువులు నమ్మిన వారి చేతిలో మోసానికి గురవుతారు.
కష్టపడి సంపాదించినవి అనుకోని విధంగా పోగొట్టుకుంటారు. వీరు రాజకీయ నాయకులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా ఉంటారు. ఐఏఎస్, ఐపీఎస్ అధికారులుగా, మంచి వ్యాపారవేత్తలుగా రాణిస్తారు. కొందరు పురుషులు స్త్రీల వలె, స్త్రీలు పురుషుల వలె హావభావాలు కలిగి ఉంటారు.
సబ్స్క్రైబ్ చేయండి. మీ మీ యొక్క స్నేహితులతో, బంధువులతో సబ్స్క్రైబ్ చేయించండి. ప్రతి ఒక్కరితో కూడా సబ్స్క్రైబ్ తో పాటుగా లైక్ చేయించడం కానీ షేర్ చేయించడం కానీ మర్చిపోవద్దు. ఎందుకంటే ఇది మీ ఛానల్.